ఉద్యోగ విరమణ పొందిన సబ్ ఇన్స్పెక్టర్ పొట్లూరు వెంకటరమణ అనువారిని జిల్లా పోలీస్ కార్యాలయంలో అదనపు ఎస్పీ కెవి రమణ దుస్సాలువలు పూలమాలలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ శాఖలో సుమారుగా నలభై సంవత్సరాల పాటు అంకిత భావంతో సేవలందించి విధి నిర్వహణలో నిజాయితీ, క్రమశిక్షణతో ప్రజల మన్ననలు పొందిన సబ్ ఇన్స్పెక్టర్ పొట్లూరు వెంకటరమణ ఉద్యోగ విరమణ పొందిన అధికారికి అభినందనీయులని తెలిపారు. వారి సేవలు పోలీస్ శాఖకు ఆదర్శంగా నిలుస్తాయని పేర్కొంటూ ఉద్యోగ విరమణ అనంతరం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలని ఆకాంక్షించారు. అనంతరం కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు పొట్లూరు అన్నాజీరావు, పొట్లూరు సత్యనారాయణ, పొట్లూరు శ్రీనివాసరావు, పొట్లూరు సూరిబాబు, పొట్లూరు చిన్న సూరిబాబు, పిల్లలు పొట్లూరు కళ్యాణ్ భాస్కర్, పొట్లూరు వేణుగోపాల్, పొట్లూరు కళ్యాణ్ చక్రవర్తి, పొట్లూరు మరికిరాజు, పొట్లూరు గోవిందరావు, పొట్లూరు కళ్యాణ్ డాక్టర్, పొట్లూరు హరీష్ కుమార్, పొట్లూరు కళ్యాణ్ తదితర కుటుంబ సభ్యులంతా పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు.